బాబీ అయితే అభి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, బాబాయ్ రేపు నాకు ఒక ఇది ఉంది కదా, అక్కడికి నువ్వు వస్తావా ఆ ఈవెంట్కి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని బాబీ అక్కడ ఉన్న అభి అయితే ఎందుకు రాను, తప్పకుండా వస్తాను బాబీ, నే నాతో పాటు జానును కూడా తీసుకుని వస్తాను, నేను జాను ఇద్దరం కూడా నీ ఈవెంట్కి వస్తాము, నువ్వు చిన్ని కృష్ణుడిలా రెడీ అయ్యి అక్కడ ఉట్టు కొట్టడం మేము మిస్ అవుతామా చెప్పు అని చెప్పి అభి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి జాను వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఆ బాబీ ఎందుకు రాము, మా ఇద్దరం రాకుండా నువ్వు ఎలా ఉట్టి కొడతావు చెప్పు, నేను నీ అబ్బాయి ఇద్దరూ కూడా వస్తాము, ఇద్దరం వచ్చి నిన్ను బాగా ఎంకరేజ్ చేస్తామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, నేను మిస్ అయినా సరే జాను మాత్రం అస్సలు మిస్ అవ్వదు, వస్తుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. అది విని బాబీ అయితే లేదు మీరిద్దరూ రావాలి, మొన్నలాగే అవార్డ్ ఫంక్షన్కి నువ్వు మిస్ అయ్యావు కదా అబ్బాయి, ఈసారి మాత్రం నువ్వు మిస్ అవ్వకూడదు, ఖచ్చితంగా ఈ ఈవెంట్కి వచ్చి నన్ను దగ్గరుండి ఎంకరేజ్ చేయాలని చెప్పి బాబీ అంటాడు. అది విని జాను అయితే ఈ చిన్ని కృష్ణుడిని దగ్గరుండి నేను చూసుకుంటాను, మీ అబ్బాయి వస్తారు నేను వస్తాను, సరేనా, నువ్వేం టెన్షన్స్ పెట్టుకోకు అని చెప్పి బాబీని చాలా ప్రేమగా మా బాబీతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అది విని అభి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో జాను ఇలా అనుకుంటూ ఉంటుంది, అబ్బా ఇంత ప్రేమ నటించడం నా వల్ల కావటం లేదు, కానీ ఏం చేస్తాం తప్పదు, నటించి తీరాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ ఈవెంట్కి వాళ్ళిద్దరూ వెళ్తానని బాబీకి మాట ఇస్తారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.